సాయి బయట కడతానే.
డిటర్జెంట్, ఇది రిన్సైడ్. ఇది నెలకు ఒకసారి వేసుకుంటే సరిపోద్ది.
ఓకే.
ఈ సాల్ట్, డిటర్జెంట్, రిన్సైడ్ ఈ మూడు ఐటమ్స్ కలిపి వాడుకోవాలి. ఇలా వాడుకుంటే మీకు మెయింటెనెన్స్ తక్కువ అవుతుంది అండ్ వాష్ క్వాలిటీ కూడా బాగుంటుంది. లేదు మేము ట్యాబ్లెట్లు వాడుకుంటామా అనుకున్నట్లయితే ట్యాబ్లెట్లు వస్తాయి కానీ మరి అది క్వాలిటీ ఉండదు.
ఓకే.
సో ఇది కంపెనీ వాడు ఫ్రీగా ఇస్తాడు ఈ టెస్టింగ్కి. ఈ రిన్సైడ్ ఇది ఒకటే, అది అది ఒకటే ట్యాబ్లెట్ అనమాట. ఇప్పుడు నేను మూడు ఐటమ్స్ చెప్పాను కదా, ట్యాబ్లెట్లో కూడా మూడు ఐటమ్స్ కలిపి వస్తాయి.
ఓకే, ఈ మూడు ఐటమ్స్ కలిపి.
కలిపి వస్తాయి. కానీ ఇందులో మనం ఎట్టిన డిషెస్ని బట్టి అది తీసుకోవడానికి ఉండదు. ఇలా వేస్తే ఎంత కావాలో తీసుకుంటుంది, ఇలా అయితే మీరు ఎట్టిందే వాడుతుంది. అంటే దానికి నాకు ఎంత కావాలని తీసుకోవడానికి ఉండదు.
ఓకే.
అంటే వాటర్ని బట్టి, మీ వాటర్ని బట్టి ఇవి వాడుకోండి బెటర్. ఇది మున్సిపల్ వాటర్ అయితే మీరు వాడుకోవచ్చు, మున్సిపల్ వాటర్ కాదు కాబట్టి మ్యాక్సిమం వీటికే చూసుకోండి. ఓకేనండి. ఇది వాడుకుంటే మీకు వాష్ క్వాలిటీ బాగుంటుంది, ఇది వాడుకుంటే వాష్ క్వాలిటీ తక్కువ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం గిన్నెలు పెడతాం కదా మేడం, గిన్నెలు పెట్టేటప్పుడు ఏంటంటే లైన్లో పేర్చుకోవాలి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గిన్నె పెట్టేటప్పుడు అందులో ఉండే డస్ట్ ఉంటుంది కదా, కూరగాయల తుక్కు, ఏదన్నా కరివేపాకు తుక్కు లాంటివి తీసేయాలి. అన్నం మెతుకులు లాంటివి ఒక ఊర్చేసి పక్కకు పెట్టేసి పెట్టుకోవాలి. ఒకవేళ మీకు కుదిరితే ఒకసారి సింక్ దగ్గర ఇలా ముంచుకున్నా మొత్తం పోద్ది డస్ట్, అలా అన్న పెట్టుకోవచ్చు. కానీ పాల గిన్నెలు, పెరుగు గిన్నెలు ఉంటాయి చూసారా, ఆ పాల గిన్నెలు ఒకసారి స్క్రబ్ చేసుకుని పెట్టుకోవాలి. లేదంటే ఆ మేగడ ఎంత అయితే ఉందో అది అలా బ్లాక్గా అంటుకుపోయి ఉంటుంది. సో అవి మట్టి పెట్టుకోవాలి. ఇందులో మనం వాడే ఐటమ్స్ ఏంటంటే స్టీల్ ఐటమ్స్, గ్లాస్ ఐటమ్స్, పింగాణి ఐటమ్స్, మైక్రోవెవ్ ప్లాస్టిక్ ఐటమ్స్ లాంటివి వాడుకోవచ్చు. ఇత్తడి, రాగి, అల్యూమినియం ఐటమ్స్ not suitable madam. మన చెక్క గరిటెలు కానీ ఇలాంటివి కూడా సెట్ అవ్వవు. సో ఐటమ్స్ పెట్టుకునేటప్పుడు ఏంటంటే మనం నీట్గా పేర్చుకోవాలన్నమాట. పేర్చుకున్న దాన్ని బట్టి వాష్ క్వాలిటీ బాగుంటుంది. సో మీకు నెక్స్ట్ ఏంటంటే ఈ ఈ ఫ్యాన్లు ఉంటాయి కింద. మనం కట్లర్లో ఇవి పెట్టినప్పుడు ఏంటంటే కిందకి ఏమైనా వెళ్తున్నాయో లేదో చూసుకోవాలి. ఫ్యాన్లకి అడ్డపడిపోతాయి, అప్పుడు మీకు వాష్ సరిగ్గా అవ్వదు. ఫ్యాన్లకి అడ్డపడిపోతే మనకి ఎర్రర్ అయితే ఏం చూపించదు, కానీ గిన్నెలు సరిగ్గా వదలవు అనమాట. అదే మెయిన్.
ఇక్కడ మీకు ఇండికేషన్ ఇస్తుంది అనమాట. ఇక్కడ రీఫిల్ సాల్ట్ అనమాట. ఈ లైట్ వెలిగిందంటే రీఫిల్ సాల్ట్ అంటే సాల్ట్ వేసుకోమని అర్థం.
హ్మ్. ఓకే.
ఇక్కడ రిన్సైడ్ అంటే ఆ బాటిల్, ఆ బాటిల్ వేసుకోమని అర్థం.
హ్మ్.
ఇక్కడ మనం ఇప్పుడు ఒకసారి ఫిలప్ చేస్తే లైట్స్ అనేవి కనిపించవు, అంటే ఆఫ్ అయిపోతాయి. మళ్ళీ ఎప్పుడైతే లైట్ వెలిగిద్దో అప్పుడు ఆ ఐటెం ఫిలప్ చేసుకోవాలి. సో అవి ఎక్కడెక్కడ వేసుకోవాలనేది మీకు చూపిస్తాను. సెకండ్ది చెక్ వాటర్ అని వచ్చింది కదా. చెక్ వాటర్ అంటే లైట్ వెలిగిందంటే ట్యాంక్లో వాటర్ లేకపోయినా, ట్యాప్ ఎవరైనా ఆఫ్ చేసినా, డస్ట్ బ్లాక్ అయ్యి వాటర్ సరిగ్గా వెళ్ళకపోయినా చెక్ వాటర్ అని చూపిస్తుంది.
హ్మ్.
చెక్ వాటర్ అని చూపించినప్పుడు ఇక్కడ ట్యాప్తో చెక్ చేసుకోవడం, ఆఫ్లో ఉందో లేదో, లేదా ట్యాంక్లో వాటర్ ఉందో లేదో చూసుకుని ఒకసారి లేకపోతే వాటర్ వచ్చేలా చూసుకుంటే సరిపోద్ది.
హ్మ్.
ఇవి అర్థమైనాయి కదా madam?
ఆ!
So first of all ఏంటంటే మనం సాల్ట్ చెప్పాను కదా మేడం, సాల్ట్ నేను అన్నీ చెక్ చేసుకున్నాక వేస్తాను.
ఆ!
మామూలుగా మీకు డిమో చెప్తున్నాను, లాస్ట్లో వేస్తాను. ఇది సాల్ట్ అనమాట.
ఆ!
సో ఇక్కడ మీకు సాల్ట్ అని రాసి ఉంటుంది, ఇది మీకు సాల్ట్ అని రాసి ఉంది.
ఓకే.
సో ఈ క్యాప్లో ఈ ఎస్ సింబల్ ఉందంటే సాల్ట్ సాల్ట్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఇది వన్ కేజీ ఇందులో ఫిలప్ చేసేస్తే మళ్ళీ అది ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడు ఇండికేషన్ ఇచ్చినప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి.
ఓకే.
ఓకేనండి.
హ్మ్.
మనం అదే డస్ట్ ఉంటుంది కదా గిన్నెలో డస్ట్, ఆ డస్ట్ వచ్చేటికి ఇక్కడ కలెక్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇందులో కలెక్ట్ అవుతుంది డస్ట్ లాంటిది. ఇది తీసి క్లీన్ చేసుకోవాలి, మెస్ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఇలాగా యాంటీ క్లాక్ వైజ్ ఉందంటే కనుక ఇలా లాక్ అయ్యిందంటే లాక్ అయిపోయినట్టు, రెండింటికి ఆపోజిట్లో ఉంటే ఓపెన్ లాక్.
హ్మ్. ఓకే.
ఓకేనండి. నెక్స్ట్ రిన్సైడ్ మనకి లిక్విడ్ ఉంది కదా, సో ఇది లిక్విడ్, అదే రిన్సైడ్ అంటారు దీన్ని.
హ్మ్.
ఈ రిన్సైడ్ అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సూర్యుడు బొమ్మ టైప్లో ఉంది కదా, దీన్ని రిన్సైడ్ అంటారు. ఇది వన్ టైం దీన్ని నిండా ఫిలప్ చేసుకుంటే కనుక మళ్ళీ అక్కడ ఇది అయిపోయినప్పుడు ఇండికేషన్ ఇస్తుంది, అప్పుడు ఇక్కడ వేసుకోవాలి. ఈ క్యాప్ ఎప్పుడైనా సరే మనం ఈ లిక్విడ్ ఫిలప్ చేసినప్పుడే క్యాప్ ఓపెన్ చేయాలి. నార్మల్గా మనకు అవసరం ఉండదు ఇది.
ఓకే.
సో మీరు ఓపెన్ చేసి కూడా ఉంచకూడదు. ఇలా ఓపెన్ చేసి ఒకసారి డోర్ క్లోజ్ చేశారంటే ఈ క్యాప్ ఇక్కడ సగానికి బ్రేక్ అయిపోద్ది. సో కంపల్సరీ దీన్ని ఎప్పుడు క్లోజ్లోనే ఉండాలి.
ఓకే.
ఇది వచ్చి డిటర్జెంట్ ట్రై అనమాట. ఒకవేళ ట్యాబ్లెట్ అయినా సరే లేదా డిటర్జెంట్ అయినా సరే ఇలా పెట్టేసి క్లోజ్ చేసుకోవడమే. ట్యాబ్లెట్ అయితే అలా పెట్టి క్లోజ్ చేసుకోవడమే. ఒకవేళ డిటర్జెంట్ వాడతామేమో అనుకున్నట్లయితే కనుక ఇక్కడ మనం ఎన్ని గిన్నెలు పెడుతున్నామో దాన్ని బట్టి డిటర్జెంట్ అనేది వేసుకోవాలి.
హ్మ్.
సో ట్యాబ్లెట్లో అయితే ఆప్షన్ లేదు, మీరు ఒక గిన్నె రెండు గిన్నె పెట్టినా ట్యాబ్లెట్ పెట్టేవచ్చింది. సో అదే మీరు గిన్నెలు తక్కువ పెట్టుకున్నారు, ఇప్పుడు ఒక ట్రైయే పెడతాను నాకు పైన లేదు ఇక్కడే పెట్టుకుంటాను అనుకున్నారు అనుకో, ఇక్కడ ఫిఫ్టీన్ అనే మార్కింగ్ ఉంది కింద, ఇక్కడికి డిటర్జెంట్ వేసుకోవాలి.
హ్మ్. ఆ! ఓకే.
సో ఒకవేళ రెండు రెండు ఫుల్గా వాడతాము అంటే ఈ ట్వంటీ ఫైవ్కి వేసుకోవాలి, అంతేకాని ఇలా నింపేయకూడదు, ఇక్కడ వరకైనా వేసుకోవాలి.
ఓకే. ఆ!
సో మీకు ఈ ఖాళీగా ఉంటే మీకు ఓపెన్ అవగానే డిటర్జెంట్ అనేది అందులో మిక్స్ అయిపోతుంది.
ఓకే.
మీరు ఫుల్గా వేసేసి క్లోజ్ చేస్తారనుకో ఇది టైట్ అయిపోయి మీకు ఇందులో డిటర్జెంట్ బయటికి వెళ్ళదు.
ఓపెన్ అవ్వదు. హ్మ్.
సో ఎప్పుడు ఈ కిందకే ఉండాలన్నమాట. మనం డిటర్జెంట్ వేసిన తర్వాత ఏరో మార్క్ ఉంది కదా, ఈ మార్క్ క్లోజ్ చేస్తాం.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు మనం గిన్నెలు పెట్టుకోవాలి. సో గిన్నెలు పెట్టుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి సూటబుల్ ప్లేట్సే ఉండాలి. అంటే కంచాలు సెట్ అవ్వవు మనకి, ఇలాంటి ప్లేట్స్ అయితే సెట్ అవుతాయి. సో ఏ ప్లేట్ అయినా సరే ఇందులో పెట్టుకోవచ్చు. ఇవి కూడా ప్లేట్సే, మనకి ఇన్ని ప్లేట్స్ ఉండవు కాబట్టి ఇక్కడ ప్లేట్స్ పెట్టుకోండి. ఇవి ఫోల్డ్ చేసేయండి.
సో మీకు అవసరమైతే యూజ్ చేసుకోండి, అవసరం లేకపోతే ఫోల్డ్ చేసేయండి. సో ఇలా ఫోల్డ్ చేసేస్తే మీకు ఫోల్డ్ అయిపోతాయి, ఆ పక్క ఈ పక్క. ఓకేనా మేడం?
అవును.
సో ఇది ఫోల్డ్ చేసిన తర్వాత మనం ఏదైనా సరే గిన్నెలు కానీ లేదా కూర గిన్నెలు, కప్పులు కానీ ఏదైనా, యాక్చువల్లీ చిన్న ఐటమ్స్ రావు ఇక్కడ, పెద్ద ఐటమ్స్ వస్తాయి. స్టీల్ గిన్నెలు ఏదైనా సరే బాల్ నుంచి పెట్టుకోండి. అది స్టీల్ కుక్కర్ కానీ ఏదైనా సరే మీరు బాల్ నుంచి పెట్టుకోవాలి. సో సెకండ్ ఇక్కడికి వచ్చేటప్పటికి గ్లాస్ ఐటమ్స్, పింగాణి ఐటమ్స్, స్టీల్ ఐటమ్స్ ఏదైనా సరే చిన్న ఐటమ్స్ అన్నీ పెట్టుకోవచ్చు. ఒకవేళ పెద్దవి కావాలంటే మీరు లెంత్ చూసి పెట్టుకోవచ్చు. కావాలంటే దీన్ని డౌన్ కూడా చేసుకోవచ్చు, కొంచెం కిందకి దించుకోవచ్చు.
దించుకోవచ్చు.
సో ఇక్కడ మీరు గ్లాస్ ఐటమ్స్ కానీ ఏ ఐటమ్స్ అయినా ఇక్కడ పేర్చుకోవచ్చు.
హ్మ్.
నెక్స్ట్ ఈ సాసర్లు ఉంటాయి కదా, సాసర్లు, టీ సాసర్లు ఇవి ఇక్కడ పేర్చుకోవచ్చు. నెక్స్ట్ స్పూన్స్ ఉంటాయి కదా, స్పూన్స్ ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే బాస్కెట్లో కూడా పెట్టుకుని ఒక ప్లేస్లో పెట్టుకోవచ్చు.
హ్మ్.
మ్యాక్సిమం స్పూన్స్ అనేవి ఇక్కడ పెట్టుకుంటే బాస్కెట్ యూజ్ చేయకుండా ఉంటే మీకు స్పే ఎక్కువ సామాన్లు పడతాయి.
సరే.
సో ఇది మీరు డౌన్ చేసుకోవాలి, నాకు పైన స్పేస్ లేదు అనుకుంటే కనుక ఇది ఒక స్టెప్ డౌన్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఈ స్టెప్ డౌన్ చేసుకుంటే కనుక మీకు కిందకు వస్తుంది.
హ్మ్.
కాకపోతే ఈ కింద మీకు ఎక్కువ పెద్ద ఐటమ్స్ పట్టవు, ప్లేట్లు లాంటివి, ఇక్కడ స్పేస్ వస్తుంది. సో మీరు ఎట్టే గిన్నెలను బట్టి ఇవి సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా మేడం?
ఆ!
సో ఇక్కడ మీరు ఐటమ్స్ పెట్టినప్పుడు చూసుకోవాలి, ఫ్యాన్ ఏమైనా తిరుగుతుందా తిరగట్లేదా అంటే. స్పూన్లు చాకులు ఇక్కడ పెట్టినప్పుడు కొన్ని ఇక్కడికి వచ్చి ఆగిపోతాయి, కొన్ని అయితే కిందకు వచ్చేస్తాయి, డ్రై అయిపోతాయి. అలాంటి డిషెస్ పెట్టినప్పుడు ఏంటంటే ఈ ఫ్రీ రిన్స్ పెట్టి స్టార్ట్ చేసుకుంటే ఈ పదిహేను నిమిషాలు వాటర్ స్ప్రే చేసి నానబెడుతుంది, వాష్ చేయదు, ఓన్లీ నానబెడుతుంది. మళ్ళీ పదిహేను నిమిషాలు అయిపోయిన తర్వాత మీకు ఏ ప్రోగ్రామ్ కావాలో ప్రోగ్రామ్ పెట్టి స్టార్ట్ చేసుకోవాలి.
హ్మ్.
ఇది ఓన్లీ నానబెట్టడానికి మాత్రమే.
నానబెట్టాలి.
అది మీరు క్లిక్ వాష్ సెలెక్ట్ చేసుకుంటారా, ఆటో సెలెక్ట్ చేసుకుంటారా అనేది నెక్స్ట్ సెలెక్ట్ చేసుకుని స్టార్ట్ చేయండి. మీకు ఇక్కడ ఏ ప్రోగ్రామ్ అనేది ఒక ప్రోగ్రామే సెలెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఒక ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ అడిషనల్ ప్రోగ్రామ్స్ అనమాట. వేరే ఎకానమీ అంటే మీకు టైం ఎక్కువ తీసుకుంటుంది అండ్ వాటర్ కూడా సేవ్ అవుతుంది. ఇది power consumption and water consumption save అవుతుంది వేరే ఎకానమీలో, కానీ టైం డబల్ అవుతుంది. వన్ అవర్ పట్టేది దగ్గర దగ్గర త్రీ అవర్స్ పడుతుంది.
అబ్బో!
సో ఇది కావాలంటే మీరు ఎలా సెలెక్ట్ చేసుకోండి. ఆఫ్ లోడ్ నేను ఒక ట్రై యూజ్ చేస్తాను, ఓన్లీ బేస్ మట్టిగా వాడతాము.
హ్మ్.
ఆఫ్ లోడ్ అనుకుంటే ఆఫ్ లోడ్ సెలెక్ట్ చేసుకోండి, అంటే కింద మట్టిగా వాష్ చేస్తుంది.
హ్మ్.
ఎక్స్ట్రా డ్రై ఆల్రెడీ మనకి డ్రై అయిపోయి వస్తాయి, ఇంకా ఎక్కువ డ్రై కావాలి అనుకున్నప్పుడు ఎక్స్ట్రా డ్రై సెలెక్ట్ చేసుకుని స్టార్ట్ చేసుకోండి. ఇవి మీరు కావాలంటేనే సెలెక్ట్ చేయండి, మ్యాక్సిమం సెలెక్ట్ చేయమని కాదు, మీ అవసరాన్ని బట్టి కావాలంటే సెలెక్ట్ చేసుకోండి. ఓన్లీ ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసుకుని స్టార్ట్ చేస్తే సరిపోద్ది. ఏ ప్రోగ్రామ్ కావాలో ఆ ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసుకోండి. యాక్చువల్లీ క్లిక్ వాష్ పెట్టాను. సో అప్పుడు స్టార్ట్ బటన్ నొక్కండి. ఇక్కడ బ్లింక్ అవుతుంది అంటే స్టార్ట్ అవ్వలేదు మిషన్. సో కాన్స్టెంట్గా ఉంది అంటే స్టార్ట్ అయిపోయిందని అర్థం. సో ఒకసారి స్టార్ట్ చేస్తే ఈ టైం మైనస్ అయ్యేదాకా ఉండాలి. మైనస్ అయిన తర్వాత కూడా మీకు బజర్ సౌండ్ అయితే ఏం రాదు, గిన్నెలు అయిపోయినాయి అని. ఇప్పుడు వాషింగ్ మిషన్ ఉందంటే గిన్నెలు బట్టలు అయిపోయిన తర్వాత బజర్ సౌండ్ వస్తుంది.
ఆ! సౌండొస్తుంది.
ఇందులో బజర్ సౌండ్ రాదు. టైం అయిపోయిన వెంటనే జీరోస్ వచ్చేసి ఆఫ్ అయిపోతుంది. సో మీరు ఎప్పుడైనా వచ్చి తీసుకోవచ్చు. కాకపోతే ఎండ్ అయిపోయిన వెంటనే ఓపెన్ చేస్తే ఆ స్టీమ్ బయటకు ఒకసారి వస్తుంది కింద, అందుకని దీనికి బజర్ సౌండ్ ఇవ్వడు. రెడీ అయిపోయింది తీసుకోమని బజర్ సౌండ్ ఇవ్వడు. తర్వాత మీరు ఎప్పుడు తీసుకున్నా పర్వాలేదు.
సో అయిపోయిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకుని తర్వాత తీసుకోండి.
తర్వాత తీసుకోవచ్చు.
ఒకసారి స్టార్ట్ చేస్తే మట్టుకు ఇలా కాన్స్టెంట్గా ఉంటుంది అనమాట. సో నాకు క్లిక్ వాష్ వద్దు, మళ్ళీ వేరే ప్రోగ్రామ్ పెడతానంటే సెలెక్ట్ అవ్వవు.
హ్మ్. ఓకే. ఆ!
ఈ టైం ఎండ్ అయిన తర్వాతే వేరే ప్రోగ్రాంలోకి వెళ్తుంది. లేదు నాకు ఈ ప్రోగ్రామ్ అప్పటిదాకా నేను వెయిట్ చేయను, నేను వేరే ప్రోగ్రామ్ పెట్టుకుంటానంటే ఇక్కడ రీసెట్ త్రీ సెకండ్స్ అని ఉంది.
హ్మ్.
ఇది స్టార్ట్ బటన్, సింగిల్ ప్రెస్ చేస్తే స్టార్ట్ బటన్, లాంగ్ ప్రెస్ చేస్తే రీసెట్ అనమాట.
ఆ!
అప్పుడు ఈ forty four minutes one minute వచ్చేస్తుంది లాంగ్ ప్రెస్ చేస్తే. ఆ వన్ మినిట్ అయిన తర్వాత మళ్ళీ ప్రోగ్రామ్ చేంజ్ అవుతుంది.
ఆ!
అంటే ప్రోగ్రామ్ మార్చుకోవాలి అనుకుంటే, లేదనుకుంటే కంటిన్యూ చేసుకోవచ్చు కదా. ఇక్కడ సెలెక్ట్ చేస్తే లైట్ వెలుగుతుంది. ఇది సెలెక్ట్ చేసి స్టార్ట్ చేస్తే వాటర్ తీసుకుని వాష్ అవుతూ ఉంటుంది. ఒక పది నిమిషాలు అలా వదిలేసిన తర్వాత మీరు డోర్ ఓపెన్ చేసి టూ స్పూన్స్ లోపల జిమ్మేసి డోర్ క్లోజ్ చేయడం.
హ్మ్.
క్లోజ్ చేస్తే అదే క్లీన్ చేసుకుంటుంది. ఇక్కడ ఎంటీ మిషన్ చేసుకోవాలి గిన్నెలు లేకుండా.
ఆ!
అయిపోతే ఇలాగే వస్తుంది సేమ్. అయిపోతే ఇలా వచ్చేస్తుంది. కొంచెం సేపు ఎవరో చూడకపోతే డిస్ప్లే ఆఫ్ అయిపోద్ది.
ఆహా!
ఒకవేళ మనం ఏమైనా చూస్తే డిస్ప్లే ఆఫ్ చేసుకుని స్విచ్ కట్టుకోవడం.
హ్మ్.
సో ఆవిరి వస్తుంది, వేడి వస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకా తక్కువ హాట్ వాటర్ తీసుకుందాం.
ఇప్పుడు హాట్ వాటర్ తీసుకుందండి ఇది?
సో ఇప్పుడు ఫో ఆన్ చేస్తాం. సాల్ట్ ఆన్లో ఇక్కడ రెండు సైడ్ సాల్ట్ ఉంది కదా.
హ్మ్. ఇప్పుడు లేదని చూపెడుతుందండి అది.
లేదు, ఇక్కడ రెడ్ లైట్ లేదంటే ఇందులో లేదని అర్థం.
హ్మ్.
అది సరిగ్గా చూడండి.
అది ఫుల్ అయిపోయింది మేడం. అది మీకు వారం రావచ్చు, లేకపోతే పదిహేను రోజులు రావచ్చు, మీ వాడకాన్ని బట్టి వస్తుంది అది.
ఆ!
హ్మ్.
ఓకేనండి.
అలా క్లోజ్ చేసి ఉండాలండి.
ఇంక ఇది ఎప్పుడు క్లోజ్ చేసి ఉండాలి. సో ఇక్కడ లైట్ ఆఫ్ అయిపోయింది చూసారా.
ఆ!
ఇప్పుడు ఇంకా ఒకటే ఉంది, సాల్ట్ అడుగుతుంది.
హ్మ్. ఇప్పుడు ఇది మనకు రెడ్ లైట్ వెలిగేదాకా ఇంక పొయ్యి అవసరం లేదండి?
పొయ్యి ఈ రెండు ఎక్కలొద్దు, ఇంకా ఏది అడిగితే అదే.
హ్మ్.
ఇప్పుడు సాల్ట్,
ర దాన్ని తీ ఒకసారి. దీన్ని తీసి అప్పుడు అక్కడ చూపెట్టాలి. అక్కడ ఆ పేరు చూపెట్టండి.
ఆ!
ఇది సాల్ట్. ఇది
సరిపోయింది.
ఇది సాల్ట్ అనేది ఏంటంటే మనకి వాటర్ సంబంధించింది. మనం వాడుకునే సాల్ట్ ఎప్పుడు వేయకూడదు.
ఆ!
ఆ!
ఒక్కొక్కరు తెలియక ఏంటంటే పెద్ద వయసు ఉన్న వాళ్ళు మొన్న ఒక ఆవిడ అలాగే చేశారు. ఆవిడ ఈ సాల్ట్ లేదని ఆ సాల్ట్ ఉప్పు కలుపుకొచ్చి వేసి అప్పుడు మూడు నెలలు వాడేసింది.
నేను ఫస్ట్ టైమ్ చూసినప్పుడు కూడా ఆ సాల్ట్ అనుకున్నాను. తర్వాత ఈ సాల్ట్ అని అర్థమైంది.
అప్పుడు ఆ సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే ఇవన్నీ రెస్ట్ ఫామ్ అయిపోయి లోపల స్పేర్ పార్ట్స్ కూడా పాడవుతాయి.
ఆ! ఆ!
ఓకే.
సో మీకు ఏదైనా గరాటా దొరుకుతుంది బయట, కావాలంటే గరాటా తీసుకోండి, లేకపోతే మామూలుగా ఇలాగే వేసేయచ్చు.
ఆ!
కిలో అండి ఆ ప్యాకెట్?
కేజీ పడుతుంది మేడం.
మీరు నెక్స్ట్ టైం సాల్ట్ వేసేటప్పుడు దాని నిండా వాటరే ఉంటుంది మేడం.
ఆహా!
సో మీరు సాల్ట్ వేస్తుంటే వాటర్ బయటకు వచ్చేస్తుంది.
ఆహా! ఓకే.
సో ఇప్పుడు అలా ఉంది కదా, సేమ్ అలాగే ఫుల్గా వాటర్ ఉంటుంది.
హ్మ్.
లైట్ అయితే సాల్ట్ అయిపోయిందని ఇండికేషన్ ఇస్తుంది, ఓపెన్ చేస్తే వాటర్ ఉంటుంది.
హ్మ్. మేము అందులో ఏసేయాలి.
మీరు సా సాల్ట్ వేస్తుంటే వాటర్ బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్.
సో వెళ్ళిపోయినా కేజీ పడుతుంది, కేజీ వేసేసేయండి వన్ ట్రిప్కి కేజీ
హ్మ్. ఆ! మాకు ఇది, ఇది కూడా ఇండికేటర్ వెలిగేదాకా ఏ అవసరం లేదు.
అయ్యక్కర్లేదు. డిటర్జెంట్ వేసిన తర్వాత క్లోజ్ చేసుకోవాలి.
ఆ! ఇప్పుడు ఇందులో డిటర్జెంట్ అండి?
ఇది ఫుల్, ఇది ఆఫ్. ఇక్కడ రెండు మార్కింగ్స్ ఉన్నాయి, ఆఫ్ లోడ్, ఫుల్ లోడ్.
హ్మ్.
ఒకసారి సో ఇప్పుడు రెండు ఆఫ్ అయిపోయినాయి.
అవును.
హ్మ్.
మళ్ళీ ఏ సింబల్ అయితే ఇండికేషన్ ఇస్తే ఆ ఐటమ్ అనేది ఫిలప్ చేసుకోవాలి.
ఈ రెండును.
ఆ!
రెండు చెక్ వాటర్ అంటే ట్యాంక్లో నీళ్ళు లేకపోయినా, ట్యాప్ ఎవరైనా కట్టేసినా,
ఇదేంటిని?
కట్టేసి.
వాటర్ రాలేదు అంటే చెక్ వాటర్ అని చూపిస్తుంది, అంటే వాటర్ చెక్ చేసుకోమని అర్థం.
హ్మ్.
సో అది మన ట్యాంక్లో అయిపోయిన వాటర్ అయిపోయినాయి లేదా ట్యాప్ ఆఫ్లో ఉందని చెక్ చేసుకోవాలి.
ఆ!
ఇవి అర్థమైనాయి కదా మేడం?
ఆ!
ఇందులో సింపుల్గా చెప్తున్నానండి, గిన్నెలు పెట్టుకోవడం, పవర్ ఆన్ చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
పవర్ ఆన్ చేసిన తర్వాత ఏదో ఒక ప్రోగ్రామే, ఏదో ఒక ప్రోగ్రామే అయితే ఆటో సెలెక్ట్ చేసుకోండి, లేదా ఎక్స్ప్రెస్ పార్కిల్ ఆయిల్ ఐటమ్స్ అయితేనే సెలెక్ట్ చేసుకోండి.
ఒక ప్రోగ్రామే. హ్మ్.
ఓకేనండి.
ఏదండి ఈకో?
లేకపోతే అవసరం లేదు. హ్మ్.
ఇంటెన్ ఇంటెన్సివ్.
ఇంటెన్సివ్ కూడా
హ్మ్.
ఆహా!
ఆయిల్ ఐటమ్స్ లాంటివి యూజ్ అవుతాయి.
హ్మ్.
ఇవన్నీ ఏమంటే గ్లాసు పింగాణి ఐటమ్స్ అన్నిటికి పెట్టుకోవచ్చు,
హ్మ్.
స్టీల్ అయినా పర్వాలేదు.
స్టీల్ కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇక ఆటో అంటే సెన్సార్, ఇంకా సెన్సార్ మీద అదే క్లీన్ చేసుకుంటుంది.
హ్మ్.
ఈకో అంటే పవర్ కన్జంప్షన్ అనేది సేవ్ అవుతుంది.
హ్మ్.
సో ఈ రెండు ఒకటే. క్లిక్ వాష్ అంటే మేము ఇద్దరమే ఉంటాం, ఏదో నలుగురు లేకపోతే ఒక పది మంది భోజనం చేసి అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండే ప్లేట్స్ లాంటివి పెట్టుకోవచ్చు క్లిక్ వాష్లో.
అదే. అదే.
బాగా డ్రై అయిపోయినాయి అయితే అవ్వదు. ఫ్రీ రిన్స్ అంటే మనం గిన్నెలు సింకుల్లో పెట్టేసి వదిలేస్తే డ్రై అయిపోతుంది చూసారా, అలాంటి ఐటమ్స్ పెట్టుకుని ఫ్రీ రిన్స్ పెట్టుకుంటే ఆ పావు గంట నానబెడుతుంది అంతే నీళ్ళు జిమ్మేసి.
హ్మ్. హుహు.
తర్వాత మళ్ళీ మీరు ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసుకోవాలి.
సెలెక్ట్ చేసుకోవాలి.
డిటర్జెంట్ తీసుకోవద్దు, మీరు వేసిన డిటర్జెంట్ ఓన్లీ నీళ్ళు జిమ్మేసి వదిలేస్తుంది.
హ్మ్.
నానబెట్టడానికి. హ్మ్.
మీరు ఏదో ఒక ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసి స్టార్ట్ చేయండి. ఒక ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసి స్టార్ట్ చేస్తే సరిపోతుంది. ఓకేనా మేడం? ఆఫ్ చేసేస్తున్నానండి.
హ్మ్.
ఆ!
సో ఇది తర్వాత ఓపెన్ చేయండి. ఇదంతా తడిసిపోయి ఉంటుంది, వెచ్చగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఓపెన్ చేసి ఒక స్పూను రెండు స్పూన్లు లోపల జిమ్మేసి ఇలా క్లోజ్ చేయడమే.
హ్మ్.
క్లోజ్ చేస్తే ఈ వీటి మీద జిమ్మేయండి, బాడీ మీద.
ఒక స్పూన్ ఎక్కడ ఏయమంటున్నారు? ఆహా!
ఈ బాడీ మీద చిమ్మేసి రెండు స్పూన్లు ఏమి లోపల జిమ్మేయండి.
ఆహా! బయటేసేయడమే అయితేను.
వేసేసి డోర్ వేసేస్తే ఆ వాటర్ మళ్ళీ ఇదంతా స్ప్రెడ్ అవుతుంది, ఇదే క్లీన్ చేసుకుంటుంది అనమాట.
ఆ! అయితే మన సు ఈ డిటర్జెంట్ ఏసి దాంట్లో గట్టా ఏం అవసరం లేదు.
అందులో వేయక్కల, ఇలా ఉన్నా కూడా రన్ అవుతుంది.
ఆ! ఓకే. పూర్తిగా
ఇది పూర్తిగా వెళ్తేనే రన్ అవుతుంది.
క్లోజ్.
ఒకసారి ఇలా వదిలేసి నొక్కుతున్నారు, మిషన్ పని చేయట్లేదు అన్న తీరా వచ్చి వస్తే ఏముంటుంది, డోర్ క్లోజ్ చేసి స్టార్ట్ చేస్తే అయిపోయింది. ఇదే ప్రాబ్లం.